ఆకాశవాణి జాతీయ వార్తలు చదువుతున్నది డివి సత్యనారాయణ. ఈనాటి వార్తల్లోని ముఖ్యాంశాలు. జీఎస్టీ రేట్ల తగ్గింపు ప్రయోజనాలు సామాన్య ప్రజానీకానికి చేరుతున్నాయని కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ తెలిపారు. ప్రపంచంలోనే రెండో అతిపెద్ద 5G network దేశంగా భారత్ నిలిచిందని కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ వెల్లడించారు. బ్రహ్మోస్ కేవలం ఒక క్షిపణి మాత్రమే కాదని స్వదేశీ సామర్థ్యానికి ప్రతీక అని రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ పేర్కొన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం 127వ సంచిక ఈ నెల 26న ప్రసారమవుతుంది. అల్పపీడనం కారణంగా రాబోయే 2 రోజుల్లో కేరళ, తమిళనాడు, లక్షద్వీప్, పుదుచ్చేరి ప్రాంతాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశముందని భారత వాతావరణ విభాగం IMD తెలిపింది. వార్తల వివరాలు. GST 2.0 సంస్కరణల ఫలితంగా దేశ ఆర్థిక వ్యవస్థకు గణనీయమైన ఊతం లభించిందని కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ వెల్లడించారు. GST బచత్ ఉత్సవ్ సందర్భంగా ఈరోజు న్యూఢిల్లీలో కేంద్ర మంత్రులు అశ్విని వైష్ణవ్, పీయూష్ గోయల్తో కలిసి ఆమె సంయుక్త పాత్రికేయుల సమావేశంలో మాట్లాడారు. GST రేట్ల తగ్గింపు ప్రయోజనాలు సామాన్య ప్రజానీకానికి చేరుతున్నాయని తెలిపారు. పండుగ సీజన్లో ఎలక్ట్రానిక్స్, ఆటోమొబైల్స్, వినియోగదారుల వస్తువులు వంటి కీలక రంగాలలో రికార్డు స్థాయిలో అమ్మకాలు నమోదయ్యాయని నిర్మలా సీతారామన్ పేర్కొంటూ,
Since 22nd September, 54 such items, the prices are reduced, the tax benefit is reaching the end consumer. Particularly the automobile sector has been very vocal. Food, personal care items, oils and nutrition items have all gone up. Table, kitchen and other household articles of iron, steel and copper utensils also. All these at the consumer's hand, he is ending up paying what has been expected and some more too.
ఈ సందర్భంగా కేంద్ర సమాచార ప్రసార శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ మాట్లాడుతూ ఈ ఏడాది నవరాత్రి ఉత్సవాల్లో రికార్డు స్థాయిలో అమ్మకాలు జరిగాయని తెలిపారు. గత నవరాత్రి పండుగతో పోలిస్తే ఈసారి ఎలక్ట్రానిక్స్ అమ్మకాలలో 25% పెరుగుదల కనిపించిందని ఆయన పేర్కొన్నారు. GST సంస్కరణల వల్ల ఆహార ధరలు తగ్గుతున్నాయని, ఎలక్ట్రానిక్ వస్తువులకు పెరుగుతున్న డిమాండ్ ఎలక్ట్రానిక్స్ తయారీ రంగానికి నేరుగా ప్రయోజనం చేకూరుస్తోందన్నారు. అదేవిధంగా కేంద్ర వాణిజ్య పరిశ్రమల శాఖ మంత్రి పీయూష్ గోయల్ మాట్లాడుతూ ప్రపంచవ్యాప్తంగా అస్థిర పరిస్థితులు ఉన్నప్పటికీ దేశ ఆర్థిక వృద్ధి గణనీయంగా పెరిగిందని, దీని కారణంగా అంతర్జాతీయ ద్రవ్యనిధి IMF సైతం భారతదేశ వృద్ధి అంచనాను 6.6%కి సవరించిందని వివరించారు.
దేశవ్యాప్తంగా ఈరోజు ధన్ తేరాస్ పండుగను ప్రజలు భక్తి శ్రద్ధలతో జరుపుకుంటున్నారు. ఈ పర్వదినం నుంచే దీపావళి సంబరాలు ప్రారంభమవుతాయి. ధన్ తేరస్ తరువాత నరక చతుర్దశి, దీపావళి, గోవర్ధన పూజ, బాయిదూజ్ పండుగలను జరుపుకుంటారు. ధనత్రయోదశి లేదా ధన్వంతరి జయంతి అని కూడా పిలిచే ఈ ధన్ తేరస్ రోజున ప్రజలు ధన్వంతరి స్వామి, కుబేరుడు, లక్ష్మీదేవిని పూజిస్తారు. హిందూ పంచాంగం ప్రకారం అశ్విని మాసంలోని కృష్ణపక్షంలో 13వ రోజున ఈ పండుగను పాటిస్తారు. ఈ రోజున కొత్త వస్తువులు, ముఖ్యంగా బంగారం లేదా వెండి వస్తువులు కొనుగోలు చేయడానికి ప్రజలు చాలా శుభప్రదమైన రోజుగా భావిస్తారు. ధన్ తేరస్ పర్వదినాన్ని పురస్కరించుకుని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ దేశ ప్రజలకు శుభాకాంక్షలు తెలిపారు. ప్రజలందరికీ సుఖ సంతోషాలు, మంచి ఆరోగ్యం కలగాలని ప్రధానమంత్రి ఈరోజు సామాజిక మాధ్యమంలో పోస్ట్ చేశారు. ధన్వంతరి స్వామి ఆశీస్సులు పౌరులందరిపై పుష్కలంగా ఉండాలని ఆశిస్తున్నట్లు తెలిపారు. ఇక కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా కూడా పౌరులకు ధన్ తేరస్ శుభాకాంక్షలు తెలియజేశారు. ప్రజల జీవితాల్లో ఆనందం, శ్రేయస్సు, అదృష్టం వెల్లివిరియాలని ధన్వంతరి స్వామిని ప్రార్థిస్తున్నట్లు సామాజిక మాధ్యమంలో పేర్కొన్నారు. భారతదేశంలో 5G network విస్తరణ వేగానికి ప్రపంచమంతా ఆశ్చర్యపోయిందని కేంద్ర ఎలక్ట్రానిక్స్, IT శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ తెలిపారు. ప్రస్తుతం దేశంలో 90% ప్రాంతానికి 5G network coverage ఉందని పేర్కొన్నారు. న్యూఢిల్లీలో ఈరోజు జరిగిన ఒక సదస్సులో మంత్రి మాట్లాడుతూ, ప్రపంచంలోనే రెండవ అతిపెద్ద 5G network ఇప్పుడు భారతదేశంలో ఉందని, మారుమూల ప్రాంతాలకు సైతం కనెక్టివిటీ అందుబాటులోకి వచ్చిందని చెప్పారు. నకిలీ వీడియోలు, ఆడియోల ముప్పును ఎదుర్కొనేందుకు త్వరలోనే ప్రభుత్వం కఠిన నిబంధనలను తీసుకువస్తుందని ఆయన వెల్లడిస్తూ,
India rolled out 5G at a pace which the entire world was amazed at. We now practically cover more than 90% of our country with the 5G network. We have the second largest 5G network in the entire world. That has helped us reach out to the areas which are really far-flung and provide services which hitherto would have been impossible for them to avail. And there we have used a combination of communication technologies, compute technologies, and AI to provide services which are really good.
ఆకాశవాణి జాతీయ వార్తలు వింటున్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని భావాలను ఆకాశవాణి ద్వారా దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం 127వ సంచిక ఈ నెల 26వ తేదీ ఆదివారం ప్రసారమవుతుంది. మన్ కీ బాత్ కార్యక్రమానికి ప్రజలు తమ సూచనలు, సలహాలు అందించాలని ప్రధానమంత్రి కోరారు. ప్రజలు తమ స్వర సందేశాలను 1800 11 7800 నెంబర్కు లేదా నరేంద్ర మోదీ యాప్కు ఈ నెల 24వ తేదీ సాయంత్రం వరకు పంపవచ్చు. బ్రహ్మోస్ క్షిపణి సామర్థ్యం యావత్ ప్రపంచానికి తెలుసునని, ఇకపై పాకిస్తాన్ ప్రాంతం మొత్తం బ్రహ్మోస్ క్షిపణి పరిధిలోకే వస్తుందని రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ స్పష్టం చేశారు. ఉత్తరప్రదేశ్ లక్నోలోని బ్రహ్మోస్ ఏరోస్పేస్ యూనిట్లో తయారైన తొలి బ్యాచ్ బ్రహ్మోస్ క్షిపణులను ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్తో కలిసి రాజ్నాథ్ సింగ్ ఈరోజు జెండా ఊపి లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా రాజ్నాథ్ సింగ్ మాట్లాడుతూ, బ్రహ్మోస్ కేవలం ఒక క్షిపణి మాత్రమే కాదని స్వదేశీ సామర్థ్యానికి ప్రతీక అని అన్నారు. బ్రహ్మోస్ మిసైల్ సాంప్రదాయక వార్హెడ్, అత్యంత అధునాతన గైడెడ్ వ్యవస్థతో కూడిందని, సూపర్సోనిక్ వేగంతో సుదూర లక్ష్యాలను ఛేదించగలదని తెలిపారు. రక్షణ ఉత్పాదక రంగంలో భారత్ తనదైన ముద్ర వేస్తోందని రాజ్నాథ్ సింగ్ తెలియజేస్తూ,
ब्रह्मोस सिर्फ एक मिसाइल नहीं है, बल्कि वह भारत की बढ़ती हुई स्वदेशी क्षमताओं का यह प्रतीक है। स्पीड, एक्यूरेसी और पावर का यह कॉम्बिनेशन ब्रह्मोस को दुनिया की सर्वश्रेष्ठ प्रणालियों में से एक बनाता है। भारतीय थल सेना, नौसेना और वायुसेना तीनों की रीढ़ बन चुका है यह ब्रह्मोस। ऑपरेशन सिंदूर में जो हुआ वह तो सिर्फ ट्रेलर था मेरे साथ। पाकिस्तान की जहां तक बात है तो अब उसकी एक एक इंच जमीन हमारी ब्रह्मोस की पहुंच में है। जहां ब्रह्मोस ने देश की सुरक्षा का सबसे बड़ा प्रैक्टिकल प्रूफ साबित किया है।
రైల్వే కార్యకలాపాలకు సంబంధించి తప్పుదారి పట్టించే వీడియోలను షేర్ చేస్తున్న సామాజిక మాధ్యమ ఖాతాలపై కఠిన చర్యలు తీసుకుంటామని భారతీయ రైల్వే శాఖ హెచ్చరించింది. ఈ పండుగ సీజన్లో కొన్ని సోషల్ మీడియా ఖాతాలు పాత వీడియోలను, వాస్తవ విరుద్ధమైన వీడియోలను ప్రచారం చేస్తూ ప్రయాణికులలో గందరగోళాన్ని సృష్టిస్తున్నాయని రైల్వే మంత్రిత్వ శాఖ ఒక ప్రకటనలో తెలిపింది. ప్రయాణికులలో అనవసరమైన ఆందోళన కలిగించడానికి కారణమైన 20కి పైగా సోషల్ మీడియా ఖాతాలను రైల్వే అధికారులు గుర్తించారని పేర్కొంది. ఈ ఖాతాలపై ఎఫ్ఐఆర్లు నమోదు చేసే ప్రక్రియను ప్రారంభించామని వెల్లడించింది. బీహార్ అసెంబ్లీ ఎన్నికల్లో భాగంగా తొలిదశ నామినేషన్ పత్రాల పరిశీలన ప్రక్రియ ఈరోజు ప్రారంభమైంది. తొలి దశకు సంబంధించి మొత్తం 1698 నామినేషన్లు దాఖలయ్యాయి. అభ్యర్థులు తమ నామినేషన్లను ఉపసంహరించుకోవడానికి ఈ నెల 20 వరకు గడువు ఉంది. మొదటి దశలో 18 జిల్లాల పరిధిలోని 121 అసెంబ్లీ నియోజకవర్గాలకు వచ్చే నెల 6వ తేదీన పోలింగ్ జరగనుంది. దేశీయ స్టాక్ మార్కెట్ సూచీలు సెన్సెక్స్, నిఫ్టీ వరుసగా మూడవ వారం కూడా లాభాలు నమోదు చేశాయి. రెండో త్రైమాసికం Q2 ఫలితాల నేపథ్యంలో సూచీలు పుంజుకున్నాయి. ఈ వారంలో బాంబే స్టాక్ ఎక్స్చేంజ్ BSE 30 షేర్ల సూచీ సెన్సెక్స్ 1451 పాయింట్లు లాభపడి 83,952 వద్ద ముగిసింది. National stock exchange NSE Nifty 50 సైతం 425 పాయింట్లు లాభపడి 25,710 వద్ద స్థిరపడింది. డాలర్తో పోలిస్తే రూపాయి 72 పైసలు మెరుగుపడి శుక్రవారం ముగింపు నాటికి 87 రూపాయల 97 పైసల వద్ద స్థిరపడింది. ప్రపంచ బ్యాడ్మింటన్ సమాఖ్య BWF ఆధ్వర్యంలో గౌహతిలో జరుగుతున్న ప్రపంచ జూనియర్ ఛాంపియన్షిప్ 2025లో భారత యువ క్రీడాకారిణి తన్వి శర్మ బాలికల సింగిల్స్ ఫైనల్స్కు ప్రవేశించింది. తన్వి ఈ ఘనత సాధించిన ఐదో భారతీయ షట్లర్గా చరిత్ర సృష్టించింది.
నైరుతి అరేబియా సముద్రంలో ఏర్పడిన అల్పపీడనం రాబోయే 36 గంటల్లో మరింత బలపడి వాయుగుండంగా మారే అవకాశముందని భారత వాతావరణ విభాగం ఐఎండీ ఈరోజు వెల్లడించింది. దీని ప్రభావంతో దక్షిణ భారతదేశంలోని కొన్ని రాష్ట్రాల్లో భారీ వర్షాలు కురుస్తాయని హెచ్చరించింది. ఈ అల్పపీడనం కారణంగా రాబోయే 2 రోజుల్లో కేరళ, తమిళనాడు, లక్షద్వీప్, పుదుచ్చేరి ప్రాంతాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని ఐఎండీ తెలిపింది. జాతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. జీఎస్టీ రేట్ల తగ్గింపు ప్రయోజనాలు సామాన్య ప్రజానీకానికి చేరుతున్నాయని కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ తెలిపారు. ప్రపంచంలోనే రెండో అతిపెద్ద 5G network దేశంగా భారత్ నిలిచిందని కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ వెల్లడించారు. బ్రహ్మోస్ కేవలం ఒక క్షిపణి మాత్రమే కాదని స్వదేశీ సామర్థ్యానికి ప్రతీక అని రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ పేర్కొన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం 127వ సంచిక ఈ నెల 26న ప్రసారమవుతుంది. అల్పపీడనం కారణంగా రాబోయే 2 రోజుల్లో కేరళ, తమిళనాడు, లక్షద్వీప్, పుదుచ్చేరి ప్రాంతాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశముందని భారత వాతావరణ విభాగం ఐఎండీ తెలిపింది. ఆకాశవాణి జాతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.